సార్ అందరికీ మార్నింగ్ సార్. సార్ నా పేరు అనిల్ కుమార్ సార్, నేను నెల్లూరు నుంచి మాట్లాడుతున్నాను. నేను ఎక్కువగా గతంలో నా వర్క్ చేసే జాబ్ వల్ల బండి మీద తిరిగేవాడిని సార్. దానివల్ల వచ్చేసి నాకు మెడ నరాలు నొప్పి బాగా ఎక్కువైపోయినాయి. అది సర్వైకల్ స్పాండిలైటిస్ అంటారు సార్. అది వెనక మెడ నరాల నొప్పిని. దానివల్ల వచ్చే ప్రమాదం ఏంటంటే, నేను ఒక 40 కిలోమీటర్లు 30 కిలోమీటర్లు బండి తోలితే తల తిరిగిపోతుంది సార్. గతుకులు కదిరినప్పుడు ఆ తల నరాలు కొంచెం చెదిరినప్పుడు తల తిరిగిపోతూ ఉంటుంది. ఆ తల తిరిగిపోయినప్పుడు బండి మీద ఉంటాం కదా, ఎక్కడో చోట గుద్దేసుకునేవాడిని నేను సార్. నాకు ఈ ప్రాబ్లం వచ్చేసి గత 7 సంవత్సరాలుగా ఉంది సార్. ఈ రోజు మొన్న కాదు, గత 7 సంవత్సరాలుగా ఉంది. అలా నేను బండి ఎక్కువగా తోలడం వల్ల వచ్చిన ప్రాబ్లం ఇది నాకు. బండి తోలే క్రమంలో ఎక్కడో చోట నేను గుద్దేసుకున్నాను. అసలు నాకే తెలియకుండా నేను ఎదుటోళ్ళని గుద్దేసేవాడిని. రకరకాల ప్రాబ్లమ్స్, ఎక్కడెలా గుద్దేయడం, పడిపోవడం, నెల్లూరు అపోలో హాస్పిటల్కి ఎమర్జెన్సీలో పోయి పడుకోవడం. ఎందుకంటే మా నాన్నగారు నెల్లూరు అపోలో హాస్పిటల్లో జాబ్ చేసేవాళ్ళు. అప్పుడు నేను నేరుగా వెళ్ళి ఎమర్జెన్సీలో పడుకునేవాడిని. ఉదయం సాయంకాలం ట్రీట్మెంట్ తీసుకుని వచ్చేసేవాడిని. అలా ఈ సర్వైకల్ స్పాండిలైటిస్ ఇంకా కూడా ఎంత ప్రమాదం చెప్తాను. ఎర్లీ మార్నింగ్ నిద్రలేయాలంటే ఎందుకు రా బాబు ఈ జీవితం, ఈ కర్మ ఎందుకు అన్నట్టుగా నిద్రలేసేవాడిని సార్. నిజంగా I will promise you, నిద్రలేసి తర్వాత బాత్రూమ్ ఎలాంటి భయం, లోపల గడి పెట్టుకోవాలంటే భయం, లోపలే పడిపోతానేమోనని. మళ్ళీ గిడి ఎవరు తీస్తారండి, నేను పడిపోతాను కదా. సో ఇలా నరకం చూస్తున్న ఈ సర్వైకల్ స్పాండిలైటిస్తో నేను నెల్లూరులో దీక్షాంతి నారాయణ డాక్టర్ న్యూరో సర్జన్ ఆమె పేషెంట్. నేను గత 6 నెలలుగా మెడిసిన్ కూడా వాడాను. కొంతవరకు ఉపశమనం అయినా కూడా మళ్ళా రివర్స్ మళ్ళా వచ్చేసేది. సో దీంతో నెంబర్ ఆఫ్ టైమ్స్ నేను బాధలు పడుతూనే ఉన్నా. దీనివల్ల బయట ఎక్కడికి పోలేక టౌన్ లోకల్గానే ఉంటూ నేను చాలా జాగ్రత్తగా ఇంటికి కొంచెం ఆఫీస్కి దగ్గరగా తిరిగేవాడిని. ఎక్కువ లాంగ్ వెళ్ళేవాడిని కాదు, ఎందుకు వెళ్తే పడిపోతాను. ఈ సర్వైకల్ ప్రాబ్లంతో చాలా నరకం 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 చూస్తున్నాను సార్. అయితే కొంతకాలంగా ఒక 3 months back నాకు అని ఒక టీచర్ ఆయన నాకు చాలా పరిచయం. ఆయన చెప్పాడు, అనిల్ ఒకసారి ప్రొడక్ట్ వాడు, నేను ఒక కరెంట్ లైన్ మ్యాన్ చూశాను మా ఏరియాలో, అతను paralysis వచ్చిండి మంచంలో ఉన్న అతను ఈరోజు డ్యూటీకి అతనే బండేసుకెళ్తున్నాడు, నిజంగా చూశాను వాడు అన్నాడు. సార్ అంటే మాట మీద నాకు నమ్మకం ఉంది సరే, ఇన్ని వాడాను, ఒకసారి ఇది వాడితే తప్పేందనే ఉద్దేశంతోనే ఈ క్యూర్ సెల్ అనే ఈ ప్రోడక్ట్ తీసుకోవడం జరిగింది. బట్ తీసుకున్న టైంలో వాడితే తగ్గుద్దని నమ్మకం నిజంగా లేదు నాకు. ఎందుకు 7 సంవత్సరాలుగా నేను చాలా వాడేసాను, నేను తిరగని హాస్పిటల్ లేదు. ఒక చిన్న మాట చెప్తానండి, కొత్త డాక్టర్ కన్నా పాత రోగి మేలని నేను మెడిసిన్లో ఉన్న పేర్లు మొత్తం తెలుసుకున్నాను. ఏ మెడిసిన్ ఏ కాంబినేషన్ ఎంత మోతాదు వాడు, ఎన్ని ఎంజీ గ్రామ్స్ ఉన్నాయి, దేనికి పనిచేస్తే తెలుసుకునేసి నేను. అయితే సార్ నాకు ఇచ్చిన ప్రొడక్ట్ తర్వాత నమ్మకం ఉన్న లేకపోయినా ఇచ్చాడు ఆయన 2 ప్యాకెట్లు ఇచ్చాడు పాపం. ఇంకో మాట అండి, ఈ 2 ప్యాకెట్లు చెప్పాడు, ఖచ్చితంగా క్రమం తప్పకుండా వాడు, ఆ తర్వాత తిను, ఎలాంటి ప్రాబ్లం ఉండదు, నీకు తగ్గుద్దని చెప్పాడు.
సరే సార్ చెప్పాడు ఇదే చేయాలని క్రమం తప్పకుండా నేను 20 రోజుల పాటు వేసుకుంటున్నా, సార్తో టచ్లో ఉన్నా. సార్ నేను వేసుకున్నాను సార్ ఈరోజు ఈవినింగ్ కూడా నేను వేసుకున్నాను సార్ ఈరోజు చెప్పేవాడిని. ఆయన ఎలా ఫీల్ అయ్యాడో నాకు తెలియదు, కానీ 20 రోజుల తర్వాత నేను ఎత్తుక్కుంటూ ఆయన కలవడానికి వెళ్ళా. సార్ ఇది ఎక్సలెంట్గా ఉంది, నిజంగా చెప్తున్నా, నాకు మెడనరాలు నొప్పులు లేవు, బాగున్నాను, హ్యాపీగా ఉన్నాను సార్. ఈ ప్రోడక్ట్ ఏంది అప్పుడు తెలుసుకోవడం స్టార్ట్ చేశాను నేను. ఈ ప్రోడక్ట్ ఏంది, ఎక్కడ తయారవుతుంది సార్, మీరు ఎంతకాలంగా దీంట్లో చేస్తున్నారని. అప్పుడు ఆయన చెప్పాడు, ఇది సింగపూర్ ప్రోడక్ట్ అండి, ఇది ఫ్రూట్స్ నుంచి తయారయ్యే పౌడర్, ఇది మనకి మంచి హెల్తీగా ఉంటుందని అప్పుడు చెప్పడం స్టార్ట్ చేశాడు ఆయన. సో దీన్ని తెలుసుకున్న తర్వాత నేను ఇద్దరు ముగ్గురికి ఇవ్వడం స్టార్ట్ చేశాను. సార్ నేను ఒక టెస్ట్ మోని చిన్నది చెప్తాను సార్, ఎక్కువ కాకుండా. నేను ఒక మేడంకి ఈ ప్రోడక్ట్ ఇవ్వడం జరిగింది. ఆమె వచ్చి ఒక గెజిటెడ్ ఆఫీసర్ నెల్లూరులో ఆడిట్ డిపార్ట్మెంట్కి. ఆమెకి ఇచ్చిన తర్వాత ఆమె ఒక 10 డేస్ వాడింది. ఆమె నాకు ఫోన్ చేసింది. ఫోన్ చేసి ఏం చెప్తుందంటే, అరే బాబు నీకు దండం, నీ ప్రోడక్ట్కు దండం అని చెప్తున్నాను. ఇదేంద్రా ఈ మేడం నాకు ఫోన్ చేసి నీకు దండం, నీ ప్రోడక్ట్కు దండం అంటుంది, ఏం చెప్తుంది అనుకున్నాను. ఆమె సిగ్గిడి చెప్తుంది, నువ్వు మగపిల్లాడివి అయినా సరే సిగ్గిడి చెప్తాను, నాకు వైట్ డిశ్చార్జ్ అయ్యేది, ఇచ్చింగ్ ఎక్కువ ఉండేది, అది లేదురా బాబు నీకు దండం, 2 నెలలు 3 నెలలు కదా, ఇది 6 నెలలైనా వాడతాను ఖచ్చితంగాను. ఎందుకంటే నేను 10 మందిలో జాబ్ చేస్తుంటాను, ఆ ఇచ్చింగ్ వల్ల చాలా ఇబ్బంది పడేదాన్ని. ఈ రోజు 10 డేస్గా లేదు అని చెప్పడం ఆమె ఒక 10 మందికి ఇవ్వడం జరిగింది. నిజంగా నిజంగా వండర్ఫుల్ ప్రొడక్ట్ అండి ఇది. కొత్త వాళ్ళకి చెప్తున్నాను, నేను వాడిన వండర్ఫుల్ టెస్ట్ మరియు సర్వైకల్ స్పాండిలైటిస్ అనేది చిన్న విషయం కాదు, ఇది ఖచ్చితంగా తలదిరిగిపోతా ఉంటుంది. అది అతి భయంకరమైన ప్రమాదమైన డిసీజ్ అది. సో నాకైతే క్యూర్ అయింది. ఖచ్చితంగా క్యూర్స్ అనేదాన్ని నమ్మకం పెట్టి వాడండి, ప్రతి ఒక్కరికి తగ్గుతుంది. నేను సెలవు తీసుకుంటున్నాను sir. Thank you, thank you very much.
Very good అండి అనిల్ కుమార్ గారు, అన్ని ఉపశమనం పొందారు, చాలా మంచి రిజల్ట్ ఇచ్చారు. వీలైనంత వరకు అందరు కొన్ని వీడియోస్ చేయండి సార్, చాలా మందికి ఉపయోగపడాలి సార్ ఇవన్నీ కూడాను.